పల్లీలు ఇప్పుడైతే అదిరిపోతుంది టేస్ట్. అన్ని మసాలాలు కొంచెం ఎక్కువే అయినాయి. ఇంకా టేస్టీ టేస్టీ అటుకులు రెడీ. హలో అండి, welcome back to wow women. ఈరోజైతే మనం పత్తల అటుకులు చుడువా చేసుకుందాము, చాలా టేస్టీగా. ఓకే, ప్రాసెస్ మొదలు పెడుతున్నా. ఆయిల్ అయితే వేడైంది. ముందుగా పల్లీలు, తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్, ఇది మన ఆప్షనల్, ఇవైతే వేయించుకుందాం ఫస్ట్. ఇందులోనే పల్లీలు, డ్రై ఫ్రూట్స్, బాదాం, కాజు, పల్లీలు కాస్త వేయించి పక్కకు పెట్టుకుందాం. బాగా వేగినాయి, ఇవి తీసి పక్కకు పెట్టుకుందాం. ఇంకా ఇదే ఆయిల్లో స్పూన్ల ఆవాలు, 2 టీ స్పూన్ల జీరా, కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు కూడా ఇందులోనే వేసుకుందాం. కావాలంటే ఆయిల్లో దేవి కూడా వేసుకోవచ్చు కరివేపాకు. ఇందులో కూడా బాగా వేగితే సరిపోతుంది. ఇందులోనే ఎల్లిపాయలు కాస్త ఎక్కువనే తీసుకున్నా. ఒక 2-3 ఎల్లిగడ్డల్ని ఇలా కచ్చపచ్చ దంచుకొని, ఎల్లిపాయ ఫ్లేవర్ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎండాకాలంలో అయితే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కొంచెం 4 అట్లా అయిందంటే స్నాక్ టైం చాలా ఆకలేస్తుంది. ఇలాంటివి అయితే చాలా హెల్దీ, మరీ హెవీగా కూడా ఉండదు, చాలా బాగుంటుంది కదా టీ టైంలో. చూడండి, సాల్ట్ కేజీకి అట్లా నిండు టీ స్పూన్ కాదు, మామూలు టీ స్పూన్ అట్లా అందాజకి ఇట్లా వేసుకుంటున్నా. ఒక 3 టీ స్పూన్స్ మీడియంగా. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే కష్టం కదా. ఇట్లా కాస్త కొత్తిమీర కూడా వేసుకుందాం, టేస్టీగా ఉంటుంది. పసుపు కాస్త ఎక్కువ ఉన్నా కానీ బాగుంటుంది, కలర్ఫుల్గా ఉండాలి కదా అటుకులు. పోపును పక్కకు తీసి చూడండి అటుకులు పెట్టుకున్నా. ఇంక ఇందులో పోపు వేద్దాము. చాలా జాగ్రత్తగా కలుపుకుంటే సరిపోతుంది.
ఇంకా ఇలా వేయించడం కష్టం అనుకుంటే ముందే అట్లా ఒక 1 మినిట్ అట్లా కాస్త వేయించితే సరిపోతుంది. పతలా అటుకులు కాబట్టి వేయించుకోకుండా బాగానే ఉంటుంది ఎండాకాలంలో అయితే. చూడండి, ఇందులోనే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా, పల్లీలు, కాజు, బాదాం ఇందులోనే వేసి కలిపేసుకుందాం. జాగ్రత్త ఏంటంటే కింద అడుగంటుకోవద్దు. అంతే, ఒక్క 2-3 నిమిషాలు అంత కలిపి టేస్ట్ చూసి ఇంకేమన్నా పడితే వేసుకుంటే మన టేస్టీ టేస్టీ చుడువ, పతలా అటుకుల చుడువ అయితే రెడీ అవుతుంది. ఇక్కడైతే అల్లరి బాగుంది. మనము తక్కువ మిరపకాయలు వేసుకున్నాం కదా, కాస్త ఘాటు కొరకు కొంచెం ఎండుమిర్చి పౌడర్, ఒక 1 టీ స్పూన్ ఎండుమిర్చి పౌడర్ వేసి బాగా కలుపుదాం. టేస్టీ టేస్టీ అటుకులు అయితే రెడీ అయినాయండి. మంచిగా చేతితోటి బాగా కలిపిన చూడండి, ఎక్కువ కదా, ఒక 5-6 పావుల నూనె వేసిన, మీకు నూనె చెప్పలేదు కదా, ఇంకా 5-6 పావుల నూనె పట్టింది. ఇప్పుడే ఒక టేస్ట్ చూసాను, కాస్త సాల్ట్ తక్కువ అనిపించింది. ఒక half tea spoon salt, half tea spoon కారం మళ్ళీ కలిపి బాగా కలిపిన టేస్టీ టేస్టీ అటుకులు అయితే రెడీ అయినాయి. టేస్ట్ చూస్తాను. అయితే అటుకులలో పోపు తక్కువైందండి, అందుకే గుప్పడి ఎల్లిపాయలు పొట్టుతోటే కొంచెం పై పై పొట్టు తీసి దంచి అందులో కారము ఉప్పు వేసిన. అట్లనే కరివేపాకు చూడండి ఇలా పొడి పొడి చేశాను ఆయిల్లో దేవి. చూడండి, మళ్ళీ ఒక పావు కేజీ పల్లీలు వేయించిన, ఇందులో కాస్త పసుపు వేసిన, కొంచెం సాల్ట్ వేసిన. ఇవన్నీ వేస్తే ఇప్పుడు చాలా టేస్టీగా వస్తుంది. ఎందుకంటే అన్నీ బాగానే చేసినాను, కరెక్ట్గా చేశాను, కానీ పోపు తక్కువైంది కాబట్టి అటుకులు ఎక్కువైనాయి కాబట్టి ఇప్పుడు ఈ మసాలాలన్నీ వేస్తే మాత్రం మసాలాలన్నీ వేసి కలుపుదాం. పల్లీలు అయితే అదిరిపోతుంది టేస్ట్. అన్ని మసాలాలు కొంచెం ఎక్కువే అయినాయి. ఇంకా టేస్టీ టేస్టీ అటుకులు రెడీ.